రాక్షసుడు అంటే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది ప్రజలను హింసించేవాడు, దేవతలపై దండయాత్రలు చేసేవాడు. ఇలా చాలా రకాల ఆలోచనలు మనస్సులో మొదలవుతాయి. అయితే రాక్షసరాజు వేల సంవత్సరాలు విష్ణువు గురించి తపస్సు చేసి ఆయన్ను మెప్పించాడు. అంతేకాకుండా బ్రహ్మ తలపెట్టిన ఓ కార్యానికి ఏకంగా తన తలనే దానంగా ఇచ్చాడు. అతను మోక్షం పొందిన చోటు దేవతలందరూ నివసించేలా విష్ణువు అతనికి వరం కూడా ఇచ్చాడు. అందుకే ప్రపంచంలోని చాలామంది అక్కడకు వచ్చి తమ పెద్దలకు పిండ ప్రదానం చేసి వారికి మోక్షం లభించాలని ప్రార్థిస్తుంటారు. ఇంతకీ ఆ చోటు ఎక్కడ ఉంది, దానికి సంబంధించిన కథ ఏమిటో ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని ఒక లైక్ చేసి కథను వినడం ప్రారంభించండి. గయా క్షేత్రం. గయా హిందువులతో పాటు బౌద్ధులకు కూడా పరమ పవిత్రమైన స్థలం. ఇది బీహార్ రాజధాని పాట్నా నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గయా పురాణ పరంగానే కాకుండా చారిత్రాత్మకంగా కూడా ఎంతో ప్రాముఖ్యత చెందినది. పూర్వం గయాసురుడనే రాక్షసరాజు ఉండేవాడు. అతను విష్ణువు పరమ భక్తుడు. విష్ణువు కోసం వేలాది సంవత్సరాలు తపస్సు చేసి ఆ మహాదేవునికి ప్రసన్నం చేసుకున్నాడు. విష్ణువు ప్రత్యక్షమైన తరువాత భూమండలంలోని అన్ని పరమ పవిత్రమైన తీర్థాల కంటే తన శరీరం అతి పవిత్రమైనది కావాలని కోరుకున్నాడు. ఆ రాక్షసరాజు భక్తికి మెచ్చిన విష్ణువు భవిష్యత్తులో రాబోయే పరిణామాల గురించి ఆలోచించకుండా అతని కోరిక నెరవేరుస్తాడు. దీంతో ఎంత పాపం చేసిన వారైనా రాజు శరీరాన్ని తాకిన వెంటనే పుణ్యాత్ములుగా మారి నేరుగా మోక్షం పొందేవారు. ఇక గయాసురుడు చాలా భారీ కాయుడు. దాదాపు 576 మైళ్ళ పొడవు, 268 మైళ్ళ నడుముతో ఉంటాడు. చివరికి పక్షులు, క్రిమికీటకాలు కూడా గాలిలో ఎగురుతూ వచ్చి ఆయన శరీరాన్ని తాకిన వెంటనే మోక్షం పొందేవి. ఇలా అందరూ పుణ్యాత్ములుగా మారిపోవడం వల్ల నరకానికి వచ్చేవారి సంఖ్య తగ్గిపోతూ వచ్చింది. సృష్టి ధర్మంలో తేడా రావడంతో దేవతలందరూ భయపడిపోయారు. మరోవైపు గయాసురుడు చేసిన లెక్కలేని యజ్ఞాల వల్ల స్వర్గాధిపతి ఇంద్ర పదవిని కూడా పొందుతాడు. దీంతో ఇంద్రుడు పోయిన తన పదవిని పొందడానికి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మ కూడా సృష్టి ధర్మం సరిచేయాలని భావించి దేవతలందరితో చర్చించి ఒక ఉపాయం పన్నుతాడు. దాని ప్రకారం బ్రహ్మ నేరుగా గయాసురుడి దగ్గరకు వెళ్ళి తాను ఓ గొప్ప యాగాన్ని చేయాలని, దానికి అనువైన ప్రాంతం భూలోకంలో లేదని చెబుతాడు. అంతేకాకుండా పరమ పవిత్రమైన నీ శరీరం అందుకు అనువైన ప్రదేశమని పొగడ్తలతో ముంచెత్తుతాడు.
దీంతో గయాసురుడు సాక్షాత్తు బ్రహ్మదేవుడే వచ్చి కోరడంతో పాటు పొగడ్తల వల్ల కొంచెం గర్వం కూడా పెరుగుతుంది. తన తలపై యజ్ఞం చేసుకోమని చెబుతాడు. ఇక్కడే బ్రహ్మదేవుడు మెలిక పెడతాడు. ఒకవేళ మధ్యలో యాగం నీ వల్ల నిలిచిపోతే నీవు చనిపోతావని హెచ్చరిస్తాడు. అయినా గయాసురుడు యాగం చేసుకోమని చెబుతాడు. అయితే బ్రహ్మదేవుడు చేసే యాగం వేడికి గయుడు తట్టుకోలేకపోతాడు. అతని తల కదలడం ప్రారంభమవుతుంది. దీంతో శిరస్సు కదలకుండా ఉండడం కోసం దగ్గరలోని అనేక పర్వతాలను తెచ్చి ఆ తలకు అటూ ఇటూ పెట్టుకుంటాడు. అయినా కదలడం నిలవదు. చివరికి మరీచి శాపం వల్ల శిలారూపంలో ఉన్న మహాపతివ్రత దేవవ్రతను తీసుకువచ్చి పెడతాడు. అయినా కూడా తల కదలడం నిలబడదు. దీంతో తన మరణం ఆసన్నమైంది అని భావించిన గయాసురుడు తాను ఎంతగానో కొలిచే విష్ణువే తనను సంహరించాలని కోరుకుంటాడు. దీంతో విష్ణువు తన కుడికాలును అతని వక్షస్థలంపై ఉంచి మోక్షం ప్రసాదిస్తాడు. ఈ క్రమంలో గయుడు, బ్రహ్మదేవుడే నా తలపై యజ్ఞం చేశాడు. మహాపతివ్రత అయిన దేవవ్రతి నా శిరస్సు పక్కన ఉంది. ఇక మీరే నా శరీరంపై పాదం మోపారు. అందువల్ల నా దేహం నశించే ఈ ప్రాంతం పరమ పవిత్రమైందిగా ఇక్కడ పిండ ప్రదానం చేసుకునేవారు మోక్షం పొందేలా వరం కావాలని కోరుకుంటాడు. అంతేకాకుండా తన పేరున ఈ నగరం ప్రసిద్ధి చెందాలని, ఇక్కడ ఉన్న పర్వతాలపై ముక్కోటి దేవతలు నివసించాలని కూడా కోరతాడు. తన భక్తుడి చివరి కోరికలను తీర్చి గయాసురుడికి విష్ణువు ముక్తిని ప్రసాదిస్తాడు. అలా గయా పేరున ఈ నగరం వెలసిల్లింది. ఇక్కడ పర్వతాలపై అనేక దేవాలయాలు కూడా నిర్మించబడ్డాయి. మరోవైపు స్థల పురాణం తెలిసిన చాలామంది ఇక్కడకు వచ్చి తమ వారికి శ్రాద్ధ కర్మలను నిర్వహిస్తారు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఇక్కడ తన తండ్రి అయిన దశరథుడికి పిండ ప్రదానం చేసినట్లు చెబుతారు. ఇటువంటి పరమ పవిత్రమైన గయాక్షేత్రాన్ని మీరు కూడా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.